పట్టుకోలే పట్టుకోలే తీసుకుంటా.
ఈరోజు మదనపల్లి పార్టీ ఆఫీస్లో సమన్వయకర్త నిసార్ అహ్మద్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ మనూజారెడ్డి గారు, కౌన్సిలర్సు, పార్టీ విభాగ సభ్యులు, వైఎస్ఆర్సిపి కార్యకర్తల ఆధ్వర్యంలో వైఎస్ఆర్సిపి డిజిటల్ బుక్ను ఈరోజు ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ అనేది ఏమంటే, ఇంతకు ముందు రెడ్ బుక్ అని తెలుగుదేశంలో ఒక బుక్కును వాళ్ళు తీసుకొని వచ్చి ప్రతి మీటింగ్లో చూపిస్తూ ఎవరెవరైతే కాన్స్టిట్యున్సీ లెవెల్లో వైఎస్ఆర్సిపి ముఖ్య నేతలు ఉంటారో వాళ్ళ పేర్లను నోట్ చేసుకొని పోవడం జరిగింది. దానికోసం అంత వైఎస్ఆర్సిపి పార్టీ శ్రేణులను భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆ రెడ్ బుక్ ఉంది. కాబట్టి పని చేయాలా అని ఎవరైనా కార్యకర్తలు మనస్ఫూర్తిగా వచ్చినా కొన్ని సందర్భాల్లో వాళ్లకు ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి. కాబట్టి ఆ ఇబ్బందులను వాళ్ళు ఖేతర్ చేయకుండా ధైర్యంగా పార్టీ కోసం పని చేయాలా అనే మంచి ఉద్దేశంతో జగనన్న ఈ డిజిటల్ బుక్ను ఈరోజు తేవడం జరిగింది. ఇది కేవలం కార్యకర్తల కోసం, కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఇది ఈ డిజిటల్ బుక్ అనేది ఓపెన్ చేసిన తర్వాత విజయవాడలో తాడేపల్లి ఆఫీస్లో దీనికోసం ఒక రూము, దీనికి ఒక కార్యవర్గము అంతా ఏర్పాటు చేసి, మీరు ఏదైనా జరిగితే మీరు ఎక్కడైనా తిరిగేటప్పుడు తెలుగుదేశం వాళ్ళ ద్వారా కానీ కూటమి ప్రభుత్వం ద్వారా కానీ మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ డిజిటల్ యాప్ ఒకటి ఉంది. ఆ యాప్ను ఓపెన్ చేసి మీరు దాంట్లో కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్లో ఏమంటే మీకు క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ ఓపెన్ చేసి మళ్ళా మీరు చెప్తే ఆ కంప్లైంట్ మొత్తం కూడా నోట్ చేసుకుంటారు. మీకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ మనం కూడా ఇబ్బంది పడినోళ్ళు కూడా మర్చిపోవచ్చు, అది మర్చిపోతాం. ఎందుకంటే ఈ రోజు ఏదైనా జరుగుతుంది, ఒక వారం గుర్తుంటుంది, ఆ తర్వాత మర్చిపోతాం. కానీ ఈ యాప్ లో డౌన్లోడ్ అయ్యిండే ప్రతి అంశాన్ని జగనన్న స్వయంగా పరిశీలించి వాళ్లకు తప్పకుండా వాళ్ళకి ఏం చేయాలా, ఎలా శిక్షించాలా, వాళ్లకు మనం ఎలా చట్టపరంగా వాళ్ళను తీసుకురావాలా అనే విధంగా ఇది మనకు తీసుకొని వచ్చినారు. కాబట్టి ఇది కార్యకర్తలకు ఒక మంచి అండ, భరోసా. ఈరోజు మనకు ఒక కాన్స్టిట్యున్సీ ఉంటుంది. ఆ కాన్స్టిట్యున్సీలో కొంతమంది ఒకవేళ మన ఎమ్మెల్యేలు కావచ్చు, మన సమన్వయకర్తలు కావచ్చు, ఇంకా ఎవరైనా లీడర్స్ కావచ్చు, కార్యకర్తలకు అండగా లేకోకుండా కార్యకర్తల మాటలు లూజ్గా తీసుకొని వినిపించుకోకుండా ఉన్నా మీరు డైరెక్ట్ గా ఈ యాప్ ద్వారా జగనన్నకు తెలియపరచచ్చు. అది డైరెక్ట్ గా జగనన్నతో మీకు లింకు. కార్యకర్తలకు జరిగిన అన్యాయాలకు జగనన్న స్పందించి కేవలం కార్యకర్తల కోసం, ఇప్పుడు పెద్ద పెద్ద లీడర్స్ అంటే పోయి వాళ్ళే చెప్పుకుంటారు, కార్యకర్తలు పోలేరు. అందుకని కార్యకర్తల భరోసా, కార్యకర్తలకు నేనున్నాను అని జగనన్న భరోసా ఇస్తూ ముందుకు సాగేదానికి తెచ్చిన ఈ డిజిటల్ బుక్కే ఈ రోజు ఈ యాప్ ను మేము ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అందుకని మీరందరూ కూడా తప్పకుండా ధైర్యంగా పనిచేయండి. మీకు మేము మే వీళ్ళందరూ కాకపోయినా జగనన్న డైరెక్ట్ దీంతో మీకు లింక్ ఏర్పడుతుంది. తప్పకుండా మీరు పనిచేసి జగనన్నను రాబో కాలంలో సీఎం చేసుకునే వరకు మనం కష్టపడదాం. ముందు మాదిరిగా కాదు, కార్యకర్తలకి ఈరో ఈసారితో పెద్దపీట వేస్తారు కాబట్టి మీరందరూ YSR CP కోసం నిరంతరం కష్టపడి ఈ మూడు సంవత్సరాలు పనిచేసి జగనన్నను సీఎం చేసేదానికి మనం అందరం అడుగులు అడుగు వేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరందరూ వేసేదానికి సిద్ధం అని చెప్పేసి జయ హో జగనన్న!